నాయనా వద్దురా నాయనా, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, మా భూములు మాకే ముద్దు. వద్దురా నాయనా.
త్రిపుల్ ఆర్ వద్దురా, వద్దురా నాయనా, వద్దురా నాయనా, ఇదే రావద్దు, వద్దు రావద్దు, వద్దు రావద్దు. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. వద్దురా వద్దు, వద్దురా వద్దు, వద్దురా వద్దు, వద్దురా వద్దు.
ఒకసారి ఈ త్రిబుల్ ఆర్ బాధితులు, ఈ నవాపేట్ మండలంలో ఉన్నటువంటి త్రిబుల్ ఆర్ బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మాటల్లో వాళ్ళ సాధక బాధకాలు విందాం.
మాది చించల్పేట్, నవాపేట్ మండల్, వికారాబాద్ డిస్ట్రిక్ట్. నేను నా పేరు కృష్ణారెడ్డి. నేను అనగా మాజీ సర్పంచ్ని. ఇక్కడ నాకు రైతును, నేను చిన్న పర్సన్ కూడా రైతు కుటుంబంలోకే పుట్టినాను కాబట్టి నా భూమి రైతు రైతు భూములకి రైతు భూమిది పోతుంది కాబట్టి నాకు ప్రభుత్వం మీద చాలా ఇబ్బంది ఇబ్బందికరంగా వాక్యాలు వస్తున్నాయి. ప్రభుత్వం మా భూమి తీసుకోవద్దని చాలా ప్రాధాయపడుతున్నాము. మాకు ఎలాంటప్పుడు భూమి లేక చాలా ఇబ్బంది పడుతున్నాము. మా చిన్న రైతులము, నవాపేట మండల చించల్పేట గ్రామం ఒక ఎకరా, రెండు ఎకరాలు, అర్ధ ఎకరా, పావు ఎకరా ఉన్న రైతులం కాబట్టి మా భూములు తీసుకోవద్దని మనం చేస్తున్నాము. ఒకవేళ మా భూములు తీసుకున్నా మా ప్రాణాలను ముందు తీసుకోమని, ముందు భూమి తీసుకోండి, ప్రాణాలు ముందు తీసుకొని భూమి తర్వాత తీసుకోమనండి. లేదంటే మేము ప్రాణాలు వదులుకోనికనే రెడీ ఉన్నాం కానీ భూమి ఎనికి రెడీ లేవు. ఇక్కడ ఎప్పుడు కూడా భూమి ఎనికి రెడీ లేవు. మేము ఇక్కడ రైతులము, యాభై మంది రైతులము ఉన్నాము. చించల్పేట మండల చించల్పేట గ్రామంలో యాభై మంది రైతులము. భూమి ఎన్నిక తలుచుకోలే, ప్రాణాలు ఎన్నిక తలుచుకున్నాం కానీ భూమి ఎప్పుడు ఇలాంటప్పుడు ఇవ్వం. అందుకని మనం చేస్తున్నాం.
ఈ సొంత ఊరికి ఎమ్మెల్యే ఉన్నాడు కదా, మరి ఎమ్మెల్యేని అడిగితే మేమేమంటున్నారు?
అవును, నాకు తెలియదు అంటున్నాడు ఆయన కూడా.
ఉమ్.
ఎమ్మెల్యే గారు కూడా నాకు తెలియదు, పలానా మంత్రిని కల్పిస్తా, పలానా ముఖ్యమంత్రిని కల్పిస్తా అనే మాట మాట్లాడుతుండే. కానీ మంత్రి మాకు ఎట్లా స్పందన లేదు. మాకు నాకు కూడా తెలియదనే మాట్లాడుతుండే ఆయన కూడా. ఆయనకు తెలియకుండా ఉండకపోవచ్చు, తెలిసి తెలిసిపోవచ్చు, మాకంత అంత అభిప్రాయం లేదు. ఆయనకు తెలియవచ్చు, తెలియకపోవచ్చు. ఎందుకంటే మేము ఆయన మీ అభిప్రాయం లేదు. ఎందుకంటే మా ఊరు ఎమ్మెల్యే కాబట్టి మేము వేరే వ్యక్తిగతంగా మాట్లాడే అధికారం మాకు లేదు. ఎందుకంటే తెలిసినా తెలియకున్నా ఆయన ఏం లోపలేముందో చెప్ప చెప్పగలుగుతలేడు. అందుకని మాకు ముందుకు తోలుకపోయి శ్రీధర్ బాబుని కల్పించిండు, మన వికారాబాద్ ఎమ్మెల్యే ప్రసాద్ కుమార్ని కల్పించిండు. అది ఒకటి మంచి పని చేసిండు, అన్నీ చేసిండు. కానీ కాకపోతే ఏమవుతుందని ముందుకు పోవడానికి ఆలోచన చేస్తున్నాం మేము ఇక్కడ.
చించల్పేటలో నేను ఒక రైతును. నాకున్నటువంటిది చాలా తక్కువ ఉన్నటువంటి భూమి ఉన్నది. కాబట్టి ఇప్పుడు సన్నకారు చిన్నకారు రైతులకు ఈ ప్రభుత్వం ఏం చేస్తుందంటే రైతు రాజ్యమే, మేము రైతులతోనే ఉంటాము అనేటువంటి ప్రభుత్వము ఇప్పుడు రైతులకే ద్రోహం తలపెడుతున్నది. కాబట్టి మా ఉద్దేశం ఏంటంటే మా జీవనోపాధిని కోల్పోతున్నాం కాబట్టి ఖచ్చితంగా మాత్రం ఈ ఏదైతే అలైన్మెంట్ ఇప్పుడే ప్రస్తుతం చేసారో మార్పు చేసింది అది రద్దు చేసి మొదట ఏదైతే ఖరారు చేశారో దానికి మార్పు చేయాలని చెప్పేసి మేము ప్రజలందరం కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. తర్వాత ఏంటంటే ముఖ్యంగా రైతులకు ఉన్నటువంటి జీవనోపాధి కోల్పోయిన తర్వాత వాళ్ళకు మరణమే శరణ్యం కదా. కాబట్టి దీని మీద ప్రభుత్వము, అధికారులు, అనధికారులు, రాజకీయ నాయకులు అందరూ కూడా దీని మీద దృష్టి సారించి మాకు ఇది మార్పు చేయాలి, మొదట ఉన్నటువంటి అలైన్మెంట్ని ఖరారు చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.
రెండు ఎకరాలు పోతున్నది.
ఆ. మరి ఏం చే- ఏం ఏం కావాలనుకుంటున్నావు నువ్వు పరిష్కారం?
భూమి వద్దనుకుంటున్నాం, రోడ్ వద్దనుకుంటున్నాం మేము.
ఆ. ఒకవేళ నీ భూమి పోతే నీ పరిస్థితి ఏంది?
వద్దే వద్దు, మాకు భూమి మాకు పరిస్థితి లేదు, మా భూమి మాకే ఉండాలి.
ఆ. ఒకవేళ నీ భూమి పోయింది అనుకో.
ఇక మా భూమి పోయిందని దక్షిణ లెక్కలకే అంతే.
ఆహాహా. ఇప్పుడు మరి ఏం ఏం కోరుకుంటున్నావు లాస్ట్?
ఏం కూడా మా భూమి మాకు ఉండాలి అంతే.
ఆ. ఎన్ని ఎకరాలు ఉంది నీకు భూమి?
నాకు రెండు ఎకరాలు ఉన్నాయి సార్, అంతే, రెండు ఎకరాలు.
ఆహా. నీ జీవనం భూమి మీదేనా?
ఆ జీవనం అంతా దాకానే బతికాం మేము, దాని మీద బతికాం, దాని మీద బతుకుంటూ వచ్చాం ఇంత దాకా.
ఆహా. నువ్వు పుట్టించింది భూమినే బతుకుతున్నావు. ఆహా. ఇప్పుడు ప్రభుత్వంకి ఏం కావాలని కోరుకుంటున్నావు?
మాకు ప్రభుత్వానికి మంచిగా మాకు రోడ్డు కావద్దని మొక్కుతున్నాం అంతే.
ఆ.
అంతే, రోడ్డు కావద్దు మాకు,
రోడ్డు కావద్దు, నీ- నీ భూమి. ఆ.
నా భూమి నాకు కావాలి.
మా భూమి మాకే ఉండాలి.
ఓకే.
పేట మండల్ చించల్పేట గ్రామంలో మేము నివసిస్తున్నాము. చాలా కష్టపడి నివసిస్తున్నాము. ఇటువంటి పరిస్థితి ఎప్పుడు కూడా రాలేదు మా గ్రామానికి మాత్రం, మాకు మాత్రం ఎప్పుడు రాలేదు. కానీ ఈ సంవత్సరం మాత్రం చాలా పరిస్థితి మాకు వచ్చింది. ఎందుకంటే ఇటువంటిది మేము ఎప్పుడు కూడా పరిస్థితి ఏగలేక, మరి ఎటువంటి పొలాల మీద పడలేక మేము జీవించలేము. కానీ ఇంతవరకు కూడా మా యొక్క ఎమ్మెల్యే సాబ్ గారే మాకు కానీ అందరికి కానీ చెప్పడం జరిగింది, ఈ విధంగా మీరు ఉండాలి, ఈ విధంగా చేయాలి అనేటువంటి ఆలోచనతో ఉన్నారు. కానీ ఇప్పుడైతే మరి అందరికీ తప్పిపోయినట్టుగా మరి మా యొక్క గ్రామానికి దగ్గరలో ఉన్నాం. ఎప్పుడు ఏం జరుగుతుందో మాకు తెలియదు. ఒక్కొక్కరికి ఒక ఎకరా రెండు ఎకరాలు మాత్రమే ఉన్నాయి. ఇవన్నీ గిట్ట పోయినాయి అనుకోండి, మా జీవితాలే పోతాయి. ఎటువంటి పరిస్థితిలో ఉండొచ్చు. కాబట్టి అటువంటి పరిస్థితి రాకుండా మా గ్రామాన్ని అందరూ కూడా కాపాడాలని, అందరికీ నిలబెట్టాలని అందరికీ కూడా మనవి చేస్తున్నా.
భూములు రైతుల భూములు మొత్తానికి అన్నాలు లేక ఇక నీళ్ళు లేక ఇరవై రోజులు మేము పోక మొత్తం అంతా తిరుగుతున్నాము. మమ్మల్ని ఎవరు పట్టించుకుంటలేరు. అన్నాలు లేక ఏం లేక సావులు బతుకులు అవుతున్నాయి, మందులు అవుతున్నాయి, చాలా బాధలు పడుతున్నాం మేము. ఇంతవరకు కూడా మీరేం మాకు ఏం చెప్తలేరు. మాకు ఎంత బాధపడుతున్నా మాకు తెలుసు. మా ఇంటికాడ ఎంత బాధపడుతున్నా, కుటుంబంలో కుటుంబం మొత్తము ఈ పెంట మీద పడుతున్నది. ఇంతవరకు కూడా ఈ చేతము చేయలేము, ఇవన్నీ ఏం కూడా మాకు గ్రహించలేరు ఎవరు కూడా. ఈ ఇది గది అని ఒక్క ముచ్చ కూడా చెప్తలేరు. మరి మేము ఏం బతకాలి? మరి బాధల మీద పడుతున్నాం మొత్తానికి. బాధల మీద పడ కూడా మీరు ఎందుకు బతుకుతున్నారు, ఇది ఇట్లా చేస్తున్నారు కూడా మా ఊరు పెద్ద మనుషులు కూడా ఏం కూడా మమ్మల్ని పట్టించుకుంటలేరు. ఈ కరవాలు అంటున్నాము, నా పట్నం అంటున్నాము, అన్నీ అన్నీ అంటున్నాము అన్నీ అంటున్నాము. మా సంటి పిల్లలు కూడా మొత్తం భూమి మీద పడ్డారు. ఇంత భూమి మీద పడ్డాక కూడా ఈ తిండి లేక ఏం లేక కూడా జ్వరాలు, దగ్గులు, దమ్ములు అవి కూడా మన హాస్పిటల్లో పడ్డారు. హాస్పిటల్లో పడ్డా కూడా ఎవరు కూడా గాయించుకుంటలేము మమ్మల్ని. ఈ భూమి గురించి మేము మేము బతికేదా భూమి మీద మొత్తానికి. మాది మా దిక్కు వద్దే వద్దు. ఆ క్యాన్సర్ ఎక్కడ ఫస్ట్ ఉన్నదో అక్కడ చేసుకో చేసుకోవాలి అంతే.
మాకున్నది పెద్దల నాటి నుంచి ఒక మూడున్నర ఎకరాల భూమి. ఆ ఉన్న మూడున్నర ఎకరాలు మొత్తం పోయినాక మేము ఏమిటి బతకాలి? మాకు సావు శరణ్యము తప్ప ఇంకో ఇంకోటి లేదు. మరీ మరీ ఇంకంటే నాకు ఇప్పుడు ఉన్నదే మూడున్నర ఎకరాలు. ఆ మూడున్నర ఎకరాలు పోయినాక నేనేం చేయాలి? కూలి చేయలేను, హ్యాండిక్యాప్ నేను, నా పిల్లలు చిన్నగా, నేను హ్యాండిక్యాప్, నా పిల్లలు చిన్నగా, నేను ఏం చేసి బతకాలి? ఇప్పుడు భూమి పోతుందంటే మాకు మా కుటుంబాలకు మొత్తం సావు తప్ప ఇంకోటి ఏ ఏది లేదు మాకు. మాకు త్రిబుల్ ఆర్ వద్దు, మా భూములు మాకు ఇస్తే చాలు, మా మా దాంట్లో పోవాల్సిన అవసరం కూడా లేదు మాకు. అది ఎవరెవరికైతే తోడ్పడుతుందో వాళ్ళ దాంట్లోకి వెళ్ళి బండి. మా భూములు అయితే మేము ఇవ్వదలుచుకోలేము, ఇవ్వము.
ముఖ్యమంత్రి గారు ఒకసారి ఏమన్నారంటే, మేము రైతు నేస్తం రైతు నేస్తాము, రైతులకు మేము తోడ్పడతాము, రైతులతోటే ఉంటాము, మేము రైతులకు ఉపకారం చేస్తామని చెప్పేసి ఎన్నోసార్లు కూడా వాగ్దానం చేసిండు, ఎన్నో చేసిండు. కానీ ఇప్పుడు ఏం జరుగుతుంది? పోయి పోయి మొత్తం మీద భూమి లేని బీదల మీద ఇంత ప్రోత్సహించడము వారికి ఎంతవరకు సమంజసము? వారు ఒకసారి ఆలోచించి మమ్మలను, ఎందుకంటే మేము ఇప్పుడు ఈ ఎకరా భూమి పోయిందనుకో మేమేం చేయలేము. ఎందుకంటే మా పిల్లలు కూలీలు చేయలేరు, మేము కూలి చేయలేము. ఎందుకంటే మేము నా కాయన కప్పు నేను నేను నా కాలు విరిగిపోయింది, నేను నేను కూడా బతకలేను. కానీ మా భూమి మాకు మాకు ఇస్తే వారికి పదే పదే కృతజ్ఞతలు తెలియజేస్తాం మేము.
నా పేరు శివరాజు, చించల్పేట గ్రామం. నేను ఒక చిన్నకారు చిన్నకారు రైతును. ఉన్న ఎకరం ఎకరం ఎకరన్నర పొలం ఉన్నది మాకు. ఆ ఉన్న ఎకరన్నర పొలం నుంచి త్రిబుల్ ఆర్ పోతున్నది. అయితే మాకు జీవనాధారం మొత్తం మా భూమి మీదే ఆధారం. ఎటువంటి చదువుకున్నా కానీ ఎటువంటి ఉపాధి లేక, ఎటువంటి జాబులు రాక భూమి మీద ఆధారపడి బోర్ వేసుకొని ఆ భూమిలోనే మొత్తం మా జీవనాధారం మొత్తం భూమి మీద ఆధారపడి భూమి మీదనే బతుకుతున్నాం. అటువంటి త్రిబుల్ ఆర్ మాకు వద్దు. ఎందుకంటే త్రిబుల్ ఆర్ పోవడం వల్ల మాకు ఉపయోగం ఎటువంటిది లేదు. ఎందుకంటే మేము భూమి మీద ఆధారపడి బతుకుతున్నాం కాబట్టి మా బతుకుదెరువు, మా జీవనాధారం సచ్చే వరకు కూడా మాకు భూమి ఆధారం. భూమి లేని భూమి లేని టైంలో మేము ఆ జీవనాధారం ఎలా చేసుకోవాల్సి వస్తుంది? దేశానికి రైతు పెడుతున్న ఏమంటారు, అన్నం పెడుతున్నది రైతే అంటున్నారు. అన్నం పెడుతున్న రైతు నోట్లోనే మట్టి కొడితే ఆ దేశం ఏ విధంగా బాగుపడుతుంది? అయితే ఇది ముందు ఒక విధంగా సామెత అన్నారు, ఎద్దేడ్చిన ఎద్దేడ్చిన దేశము రైతేసిన దేశము ఎప్పుడు బాగుపడలేదు అనేది ఇది దేశంలో జరుగుతూ ఉన్నది. అదేవిధంగా రైతు ఏడవకుండా ఈ ప్రభుత్వము ఎటు ఎటువంటి ఇబ్బంది పెట్టకుండా ప్రతి ఒక్కరి ఆలోచనలు పెద్ద పెద్దగా మార్చుకొని ఈ త్రిబుల్ ఆర్ పాత విధంగా మార్చాలని కోరుతున్నాం.
మాకున్నటువంటి భూమి అతి తక్కువ. ఆ భూమి గుండానే ఈ త్రిబుల్ ఆర్ను ఇచ్చిన మ్యాప్ ఇచ్చేసిండ్రు. కానీ పాత అలైన్మెంట్ ప్రకారం ఆ త్రిబుల్ ఆర్ రద్దు చేసి మాకు సరిపోతుంది. కొత్త అలైన్మెంట్ను రద్దు చేసి పాత అలైన్మెంట్ ప్రకారంగా మార్చమని కోరుకుంటున్నాం సార్ మేము.
చించల్పేట గ్రామ పెద్దలకు అందరికీ నమస్కారం. మా విలేజ్లో చాలా భూములు పోతున్నాయి. మరి మేము దాని మీదనే ఆధారపడి ఉన్నాము, భూముల పైననే ఆధారపడి ఉన్నాము. బీద వాళ్ళము అందరము బీద వాళ్ళము ఉన్నాం. మాకు ఎలాంటి న్యాయం జరగాలి, అన్యాయం జరగకూడదు.
ఇప్పుడు మీ- మీరు రై- రైతులేనా మీరు?
రైతులము.
ఆ, ఎన్ని ఎకరాలు ఉంది మీకు?
ఒక ఎకరా మీద ఉంటుంది.
ఆ, పోతుందా మరి అవి?
నూట ఇరవై ఐదు సర్వే నెంబర్ అదే ఉంటుంది,
పోతుందా? ఆ, ఇప్పుడు మ- మీ జీవనాధారం ఉందా అని రై- రైతు మీదనేనా, వ్యవసాయం మీదనేనా?
అవును, భూమి మీద.
ఆ, సో అది ఒకవేళ పోయిందంటే మీ పరిస్థితి ఏంది మరి?
మేము ఎట్లా బతకాలి ఇంకా? మేము ఉన్నామే దాని మీద ఉన్నాము.
ఆహా. నీకు ఎంతమంది కొడుకులు బిడ్డలు?
నాకు ఒక కూతురు.
ఒక కూతురా? ఇప్పుడు మీ జీవనం మొత్తం దాని మీదే కదా?
అవును.
ఒకవేళ మరి పోతే మీ పరిస్థితి?
మేమేమి ఏమిటి మీద బతుకుతాం ఇంకా?
ఆ.
ఏం బతకలేము అసలు.
ఆహా.
ఏం బతకడానికి ఆధారం లేదు.
ఆహా.
మా ఊరి గ్రామంలో కూడా మా ఎమ్మెల్యే గారు చాలా సహకారం చేస్తున్నాడు మమ్మల్ని. దిద్దిల్ల శ్రీధర్ బాబు దగ్గర కూడా మమ్మల్ని చాలా సార్లు తీసుకుపోయిండు. మా మా స్పీకర్ దగ్గర కూడా తీసుకుపోయాడు. ఆయన సహకారం మాకు బాగానే చేస్తుండు. కాకపోతే మాకు మాకు త్రిబుల్ ఆర్ వద్దు.
మా గ్రామంలో దాదాపుగా వంద మంది రైతులు ఉన్నారు. ఈ వంద మంది రైతుల్లో దాదాపుగా వంద నుంచి నూట యాభై ఎకరాలు ఈ యొక్క అలైన్మెంట్లో పోతున్నది. ఈ మండలానికి సంబంధించి, నవాపేట మండలానికి సంబంధించి నాలుగు వందల ఎకరాల భూమిని రైతులు నష్టపోవడం అనేది జరుగుతుంది. ఒకసారి ఆలోచించండి. రేవంత్ రెడ్డి గారు, మన గౌరవ ముఖ్యమంత్రి గారు, మీరు ఆలోచించండి, దీనిపైన స్పందించండి, మీ అధికారులను స్పందింపజేయండి. దయచేసి దీని ప్రకారంగా మేము ఎంతో మందికి రిప్రజెంటేషన్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఎవరెవరికి అంటే ఎమ్మెల్యే గారికి ఇచ్చినాం, తర్వాత మంత్రివర్యులు దుద్దిల్ల శ్రీధర్ బాబుకి ఇవ్వడం జరిగింది, అదేవిధంగా స్పీకర్ ప్రసాద్ కుమార్ గారికి ఇవ్వడం జరిగింది, అదేవిధంగా హెచ్ఎండిఏ కమిషనర్ కూడా ఇవ్వడం అనేది జరిగింది. కాబట్టి దీని మీద స్పందించండి, దీనికి ఉన్నటువంటి నష్టాలను ఒకసారి బేరీజ్ వేయండి. లాభాల కంటే నష్టాలే ఎక్కువగా ఉన్న ఉన్నటువంటి విషయాన్ని గుర్తించాలని ఈ సందర్భంగా మీ మా సమస్యలన్నీ మేము ముందుంచుతున్నాం. కాబట్టి ఇది ఇది మీరందరూ స్పందిస్తేనే ఈ సమస్యకు పరిష్కారం దొరుకుతుందని మీ అందరితో మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఇవే కాకుండా కలెక్టర్ను కూడా కలవడం జరిగింది, ఆర్డీఓ గారిని కలవడం జరిగింది, ఎంఆర్ఓ గారిని కలవడం జరిగింది. ఇక చివరిగా ముఖ్యమంత్రి గారిని కలవడమే ఉన్నది. దయచేసి ముఖ్యమంత్రి వర్యులు మాకు సమయం ఇచ్చి లేదా మా సమస్యను విని సానుకూలంగా స్పందించి ఈ సమస్యను తొలగించాలని మీతో మేము విజ్ఞప్తి చేస్తున్నాం.